చెప్పనగా నీరా అన్నచ్చే అల్లయింది, అన్నచ్చే వరకు అన్ని తయారు పెట్టుకోవాలి మనం.
అన్నీ తయారే ఉన్నాయి కదమ్మా, ఇంకేం కావాలి?
ఆ దుకాణంలో పోయి పాల ప్యాకెట్ తేపో, సేమియాల పాశం చేస్తా. గిన్నేళ్లకు ఇంటి బాట పడుతున్నా అన్న, నోరు తీపి చేయొద్దా అన్నకు?
పోతగానే ఆరాదే, నాకు పని ఉన్నది.
నీకేం పనిరా, మొదగాలు దుకాణంలో పోయి పాల ప్యాకెట్ తీసుకురాపో, తర్వాత నీ పని చేసుకుందువు గాని.
పొద్దటి సన్న అన్నా అన్నా అంటాను, నేను కాదా నేను నీ కొడుకును? తిత్తతి వచ్చినాక.
ఆగన్నా, ఎట్లాగుతారే తల్లి పానము? మన బతుకులు బాగుండాలని వాని బతుకు ఆగం చేసుకుని దేశాల కొన్న వేయండిరా నీ అన్న. వాడు ఎన్నేళ్ళ కత్తుండంటే ఈ తల్లి పానం ఎట్లా ఆగుతుందిరా? పోయి పట్టుకురాపో.
ఇగో గిది పట్టుకో. అప్పుడే బయలుదేరదాం అనుకుంటే మీ అక్కలచ్చి కట్టే వరకే గీయాలాయ్.
ఎప్పుడైతే కొంచెం వెనుక ముందు గంతే.
గట్లుంటుందా? మా అన్న రాక రాక ఇంటికి వస్తాడు. మా అన్న వచ్చే వరకు ఆయన కళ్ళ ముందట మనందరం కనబడితే ఎంత సంబరం ఉంటుందని ముఖంలో. అడు గంత దూరంకి వెళ్ళొస్తాడు, మనం గీడికెళ్ళి గీడికే గింత ఆలస్యం కాబట్టే.
ఊర్లోకి రానే అతివి, ఇక ఇంటికి పోవడం ఎంతసేపే, నడుపా.
ఇప్పుడు వస్తారా బిడ్డ?
ఇప్పుడే వస్తానా పెద్దమ్మ, అంత మంచిదేనా?
అంత మంచిదే. పెద్దోడు దేశాలు దాటిపోయి బతకబట్టే ఉన్నోని కన్నా పోయి రాకడి కట్టుకో బిడ్డ.
నేను అంత దూరం పోలేకపోతున్నానే, మా అన్నే నా దగ్గరకు వస్తుండు పెద్దవ్వా.
ఏంది పెద్దోడు వస్తాడా?
అత్తండు పెద్దవ్వా.
ఇప్పుడు ఊరి మీద పడ్డదా దానికి ఆలోచన. వాడు ఇన్నేళ్ళు బయట ఉన్నాడంటే మంచిగానే వెనకేసిండు వాడు. నువ్వు రాకిడి కట్టినాక బిడ్డ వాడు కట్నం పెట్టదాకా ఇడిచిపెట్టకు.
వాడు సంపాదించిన పైసలన్నీ నాకు కాకపోతే ఇంకెవరికి పెడతాడు పెద్దవ్వా? వాడు ఇచ్చేదాకా ఇడిచి పెడతానా?
ఏమిరా పిల్లగా ఇప్పుడు వస్తానవా?
ఇప్పుడే తన పెద్దబాబు, అంత మంచేనా?
అంతా మంచిదే కానీ దేశం పోయి అంతా రంగేసినవేంద్రా? ఇక్కడ ఉన్నప్పుడు మంచిగా ఉండేది.
ఆడ కొద్దిగా ఎండలు బాగుంటాయే, ఇక్కడ మళ్ళీ ఉండదు. ఆడ
సరే కానీ దేశం పోయి ఏ పాటు సంపాదించుకొస్తాను? సూట్ కేసు పెద్దది తెస్తాను.
మంచిగానే సంపాదించిందే, మనం కట్టం చేయిందే రూపాయి వస్తుందా అని అన్న. ఆడికి పోయినోడు కోట్ల కోట్లు సంపాదిస్తాడని బాజాపా.
గదే గదే కానీ మళ్ళీ ఎప్పుడు పోతావురా?
పోతా బాపు, కట్టం వచ్చినాడు ఓక తప్పుతుందా? నా సొంటోని కడుపు నిండాలంటే గలవ దాటక తప్పుతుందా? చెప్పనే పోతా.
ఏమైంది మళ్ళా ఇప్పుడు వస్తున్నావా?
ఇప్పుడే వస్తానరా.
సూట్ కేసు పెద్దది పట్టుకొస్తాను, మరి మాకేం లేదా?
ఎందుకు లేదురా, ఉన్నోళ్ళందరినీ విడిచిపెట్టి ఉన్నది లేనిది ఆడ తినుకుంటా కట్టం చేసి సంపాదించింది ఎందుకురా? ఇట్లా మీరు అడిగినప్పుడు అలా ఖర్చు చేయడానికేనే. అంత దూరానుంటే ఏం తింటున్నావు, ఎట్లా బతుకుతున్నావు, ఏం చేస్తున్నావు అని అడగకుండా ఎన్ని లక్షలు సంపాదిస్తున్నావు అని అడుగుతారు. గొప్పోళ్ళరా మీరు. అమ్మా
మంచిగా ఉన్నావా బిడ్డ?
మంచిగా ఉన్నామ్మా, నువ్వు మంచిగా ఉన్నావా?
ఎన్ని రోజులు బిడ్డ కళ్ళ నిండా చూడక. ఇంకే వయసులనే వనవాసం ఎల్ల తీయబడుతుంది.
నాకేమైందమ్మా, నేను మంచిగానే ఉన్నా, నువ్వు ఏడవకు. ఊకో.
ఏంది అమ్మ రాక రాక అన్న ఇంటికి వస్తే ఏడవ పడుతుంది.
ఏం సంగతి బామ్మర్ది, అట్లా దివాళి తీసినట్టు నువ్వు.
ఇక మీరు అందరూ కనిపించారు అబ్బా, ఇప్పుడు దొడ్డ అవుతా.
స్నానం చేయబో బిడ్డ, ఎప్పుడు తిన్నావో ఏమో, తిందాం.
సరే.
ఏంద్రా మా నాన్న అంత దూరంకెళ్ళి ఉత్త చేతులతోనే వచ్చిండా?
ఇంట్లో కూడా ఏం లేవాక్క, లుంగి లంగిలు తప్ప.
ఎందుకు వచ్చిండ్రా మరి?
ఏమో
ఛీ. అమ్మా
అన్నా నా కోసం ఏం తీసుకురాలేదు కాదమ్మా, నేనేమన్నా తెస్తాడని ఎంతో ఆశపడ్డా.
ఆడంటే మొగోడు అని సంగతి తెరిసబెట్టు, నాకు కూడా ఏం తేలే అమ్మా. రాకెట్ల పండుగకు ఇంత ఎండో బంగారమో తెత్తాడు అనుకున్నా, అట్టి చేతులతోనే వచ్చిండు.
అన్నా నువ్వు ఆడికెళ్ళి రాగా నా కోసం ఏం తీసుకురాలేదా అన్న? దేశం నుంచి వచ్చేటోళ్ళు వాళ్ళ కోసం ఏదో ఒకటి తీసుకొస్తారన్నా, కానీ నువ్వు అట్టేనే వచ్చినావు కదనే.
ఆడంటే ఎట్లనో కొనుక్కుంటాడు, ఆడబిడ్డను నాకన్నా ఏమన్నా తేవాలనిపించలేదా అన్న నీకు? గిన్నేళ్ళల్లా ఎన్నో రూపాయలు సంపాదించుకున్నావు, ఎన్నో వెనకేసుకున్నావు. రాకెట్ల పండుగకు షెల్లత్తది, దానికి ఏమైనా పెట్టాలని తెలివి లేదా? ఉత్తగానే రాకెట్ కట్టిపోతా అనుకున్నావా?
నేనసొంటోని ఇంటికాడ ఉండి ఆ పని ఈ పని చేసుకుంటా ఫోన్ కొనుక్కున్నా. నువ్వు దేశం నుంచి వచ్చేటప్పుడు మరి తమ్ముడు ఉన్నాడు, ఓ గొలుసు వాచ్ తీసుకోవాలని ఏమైనా తెచ్చినావా అన్న? ఎవరు లేరనుకున్నావా అన్న నీకు?
ఏయ్, నువ్వేనా మనిషివేనా? రాక రాక వచ్చిన నీ రాకేసి లెక్క వికెట్ తింటారు, ఇంత నిజంగా మాట్లాడుతుంది వాని.
ఆగు బావా, అనని వాళ్ళని. చెల్లే, నేను దేశం ఎందుకు పోయినే? లక్షలు లక్షలు సంపాదించుకొని కూడబెట్టుకుంటానికి పోయినా అనుకుంటానవా? అయ్య తాగి తాగి అప్పులు చేసి చచ్చిపోతే అవ్వవాడే బాధలు చూడలేక నేను ఇల్లు వెళ్తేనే మన జీవితాలు బాగుపడతాయని నా బతుకుని చంపుకొని పైసల కోసం దేశం పోయినే. ఒంటరి బతుకు బతికింది నేను. అందరున్న అనాథనై గడిపిన. నా పానవంత ఏడున్నది, అట్టికట్టి ఆడున్నది. నేను కడుపు నిండా తిని కట్టి నిండా నిర్ధమైన రోజులు ఏళ్ళ మీద లెక్క పెట్టాలి చెల్లె.
ఇప్పుడు గవ్వాన్ని తలుచుకుని ఎందుకు తీయరాదా?
తెలవాలి బావా ఇళ్లకు. నేను చేసే పనుల చిన్న దెబ్బ తాకితే అదే నా కుటుంబం ఉంటే చిన్న కట్టు కట్ట చుట్టూ కూసపోదరా నేను ఎంత ఏడతానో తెలుసా మీకు? ఏదన్నా పండుగ వస్తే నేను ఆడా మీరు ఈడా, ఏడవలేక నవ్వుతానే నేను ఆడా. అంతెందుకు, మీకు వీడియో కాల్ చేస్తే నన్ను చూసి మీ కళ్ళల్లో నేను ఏడ మెదులుతాను, మిమ్మల్ని చూసి నా కళ్ళల్లో మీరు ఏడ మెదులుతాను, ఎక్కడ నేను దుఃఖపడతాను అని నార్మల్ కాల్ చేసి మాట్లాడతాను నేను మీతోటి. అసలు ఇక నేను ఎదురుగా వస్తే భూములు, జాగలు, బంగారం, ఇండి ఇవన్నీ మీకు బతికొచ్చేటి.
అన్న నాకు ముప్పై వేల రూపాయలు పంపు అంటే పంపిన. ఎట్లా పంపినే? నా రెక్కల కష్టమా, నీ అత్తగారి కష్టమా?
ఇది మర్చిపోయింది కావచ్చు కానీ నాకు యాదుకున్నదిరా, నేను మర్చిపోలేదు.
ఎంతసేపు అన్న సంపాదిస్తాను అన్న సంపాదిస్తాను అన్నుడే తప్ప నా గురించి ఏనాడని ఆలోచించి రారా మీరు? బయట వాళ్ళు అంతే, ఇంట్లో వాళ్ళు అంతే.
ఇంత వయసు వచ్చిన పెళ్లి పేరంటం లేకుండా దేశం కాని దేశం పోయి మన పేయి చంపుకొని కష్టపడింది ఎవరి కోసం రా, మన కోసం కాదా?
ఇదంతా చూస్తా అంటే మీరు నా తోడ పుట్టిన బంధమో తోడేళ్ళ బంధమో అర్థమైతలేదురా. ఇంత దానికి నేను ఈడికొచ్చి బాధపడే బదులు ఆడిపోయి నా సావు నేను చత్తేనయ్యా.
ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయారా? ఈ కాడ నుంచి ఇంటికి నువ్వే రాజువై దూతి.
మనిషివా కాదు సుమన్, గిన్ని చేసిన నీ అన్నకు నువ్వు ఇచ్చే మర్యాద గిదానే?
నన్ను క్షమించన్నా, నువ్వు మా కోసం ఇంత చేసావని తెలియకుండా నిన్ను నిలదీశానన్నా, నన్ను క్షమించన్నా.
అన్నా నాది తప్పైందన్నా. నువ్వు ఇంటికి పెద్దడు ఇన్ని బాధలు పడుతుంటే నీకు ఆసర పడిపోగా నేను చాలా బాధ పెట్టినా, నన్ను క్షమించన్నా.
క్షమించుడేం వద్దురా, జీవితాన్ని అర్థం చేసుకొని బతుకురికి అంతే చాలు. మీరు అర్థం చేసుకోకుండా మాట్లాడే మాటలు మీకు మంచిగా అనిపిస్తాయి కావచ్చు, కానీ నా గుండెల్లో ముళ్ళు రాయి గుచ్చుతాను. ఒక్కటి చెప్తాను యాది ఉంచుకోరి, దేశం పోయేటోడు ఎవడు లచ్చలు లచ్చలు సంపాదిస్తామని ఓడి చెల్లే. ఈయన్నే ఉంటే మన మధ్యతరగతి జీవితాలు బాగుపడే కావచ్చు అని పోతారు.
ఈ కాలమే గిసోంటిదిరా, జీవితమే డబ్బు మీద ఆధారపడి ఉన్నది. అందుకనే విలేజ్ సీత ఇట్లా మాట్లాడుతుంది. అందులో గిల్లో భాగం.
వాళ్ళు నీకంటే చిన్నోళ్ళు బిడ్డ, తెలిసి తెలియక ఏదో అంటారు. ఆయన పండుగ పూటకి ఇవన్నీ ఎందుకురా? రాఖీలు కట్టుకుందురు పాన్ని.
అది అద్దుతి బావకి ఇలా సాయంత్రం ఉన్నది.
మరిది కాలుమకి కట్నం పెట్టిగా.
ఇక ఇదంతా తిన్నాక మళ్ళీ కట్టమేందుకు ఇక.